Cyber awareness program, how to tackle the cyber fraudsters, ఏ రకంగా మనం తప్పించుకోవాలి, మీ అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏపీకే ఫైల్స్ వస్తాయి, లింక్స్ వస్తాయి, పార్సల్స్ అని చెప్పారు. సో రకరకాల మనని ల్యూర్ చేయడానికి, ట్రాప్ చేయడానికి ఫ్రాడ్స్టర్స్ ఎక్కడో ఉంటాడు, ఒక 1000 కిలోమీటర్ దూరం ఉంటాడు. Just he will trap us, he will get his money. So కాబట్టి మీరందరూ ఎక్కువ చెప్పము, మీరందరూ మీ ఇళ్ళ దగ్గర అందరికి అవేర్నెస్ చేయాలి. అన్నోన్ కాలర్స్ లిఫ్ట్ చేయొద్దు, ఓటీపీ నెంబర్ షేర్ చేయొద్దు, మన ఆధార్, బ్యాంక్ డీటెయిల్స్ ఏది కూడా షేర్ చేయరాదు. Don't come under the trap. ఏదో తక్కువ ధరకు వస్తుంది, ఫ్రీగా వస్తుంది, ఇవన్నీ మనకు అర్థమైపోవాలి. సంబడి అనేది మన మైండ్ ఇమ్మీడియట్ గా స్ట్రైక్ కావాలి. ఫ్రీ ఎవరికి రాదండి ఈ రోజుల్లో, ఎవరికి ఫ్రీగా ఇవ్వరు. 5,000 వస్తువు 500కి ఇస్తాము, just they will trap us. So కాబట్టి మీ అందరు తెలుసు, సైబర్ హైదరాబాద్ లో 2-3 కోట్ల రూపాయలు సైబర్ ఫ్రాడ్స్టర్స్ కేసులలో ఇన్వాల్వ్ అయ్యి ట్రాప్ చేసేసి they are taking back the money. Especially citizens, retired officers, me father retired ఉంటారు, మీ తాత ఉంటాడు, మీ గ్రాండ్ ఫాదర్స్ ఉంటారు. సో మీరందరూ ఏం చేయాలంటే ఫస్ట్ ఇంటికి పోయిన తర్వాత first you have to explain them this awareness program. First పోగానే ఏం చేయాలి, ఈ రోజు నేను అవేర్నెస్ ప్రోగ్రామ్ పోయినా ఇది జరిగింది, ఈ రకంగా చెప్పారు, సైబర్ నేరస్తుల చేతులు పడకుండా మనం తీసుకోవాల్సిన.
You're all good students. Sir అబద్ధం చెప్తున్నారు అంటున్నారు. ఉన్నాయి కదా మనందరికీ ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, ఫేస్బుక్ ఉంది. మనము ఫేస్బుక్ లో కూడా ఎవరైనా స్ట్రేంజర్స్ నుండి మనకు ఫేస్బుక్ రిక్వెస్ట్ వస్తుంది, వస్తుంటాయి కదా ఫేస్బుక్ రిక్వెస్ట్ సజెషన్స్ వస్తున్నప్పుడు మనకు తెలియని వాళ్ళ రిక్వెస్ట్ బై మిస్టేక్ యాక్సెప్ట్ చేసినా కూడా వాళ్ళతో చాటింగ్ అంటే మన పర్సనల్ డీటెయిల్స్, ఎవరైతే స్ట్రేంజర్స్ ఉంటారో వాళ్ళకు మన పర్సనల్ డీటెయిల్స్ అంటే మన ఫ్యామిలీ విషయాలు కానీ, మన అడ్రస్, మన ఫోన్ నంబర్.
ర్యాంక్ ఏమైనా చేస్తున్నారా? మీరు రీల్స్ చూడడం ఒకటి, మీరు రీల్స్ చేసి పెట్టడం ఒకటి.